ఈరోజు చర్చిలో డెకరేషన్స్, బెలూన్స్, ఇంకా చర్చి పనులు చేయడం నాకు ఎంతో ఇష్టం. దేవునిలో నేను ఎంతో బాగా ఎదగాలనుకుంటున్నాను. దేవుడు అంటే నాకు ఎంతో ఇష్టం. నేను ప్రార్థన చేసుకుంటాను, నాకు ప్రార్థన అంటే కూడా ఇష్టమే. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరమాత్మ ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకు మేము స్తుతులు అందుకోనయ్యా. ఈరోజు మన చర్చిలో ఎన్నో జరుగుతున్నాయి. క్రిస్మస్ ఆరాధన ఉంది, క్రిస్మస్ పాటలు పాడాలి, భజనకు వెళ్ళాలి, భజనకు వెళ్ళాలి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటిలో నేను పాల్పొందుకోవాలి. నేను క్రీస్తు బిడ్డగా ఎదగాలి, నాకు అది ఎంతో ఇష్టం.
నేను డ్రగ్స్ అందరినీ మత్తులోకి దింపుతాను.
నేను ఫ్రీ ఫైర్ని అందరినీ ఆడిస్తాను.
నేను ఇన్స్టాగ్రామ్ని, ప్రపంచం అంతా నాలోనే ఉంటుంది. ఒక్కసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్తే గంటల తరబడి చూస్తూనే ఉంటారు.
నేను యూట్యూబ్ని అందరు చూసేలాగా చేస్తాను. నేను ఫేస్బుక్ను ప్రపంచమంతా నాలోనే ఉంటుంది. నేను వాట్సాప్ని అందరితో అందరు చాటింగ్ చేస్తాను.
నేను నిద్రపోదును, నేను అందరినీ నిద్రపోయేలా చేస్తాను.
నేను లవ్ అందరికి అటాక్ ఇస్తాను.
దేవుని బిడ్డవని ప్రార్థన చేస్తున్నావా? మా అందరిలో మా అందరితో నిన్ను డిస్టర్బ్ చేస్తాను చూడండి.
నువ్వేంటి డ్రగ్స్, నేనైతే ఇన్స్టాగ్రామ్ని.
నేను డ్రగ్స్ని అందరినీ మత్తులో దింపుతాను.
ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ ఎక్కింటే సెల్లులో ఎవరైనా తీసేస్తారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరి సెల్లులలో చూడిపో ఇన్స్టాగ్రామ్ ఉంటుంది.
ఫేస్బుక్
అయ్యో, ఈరోజు పనులల్లా చేయాలి యేసు సంఘంలో. ఏంటి నిద్ర ఇలా వస్తుంది?
నేను డ్రగ్స్ని జింగ్ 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 నేను చెడగొడతాను.
అయ్యో, నాకు తాగాలనిపిస్తుంది. ఏంటి ఇలా ఉంది నాకు? నేను ఇన్స్టాగ్రామ్, నీ సెల్లో ఇన్స్టాగ్రామ్ లేదు కదా, ఎక్కించుకొని రీల్స్ చూడు.
వాట్సాప్.
నేను వాట్సాప్ని చాటింగ్ అంతా నిద్రపోతే.
అయ్యో, ఫ్రీ ఫైర్, నాకు ఫ్రీ ఫైర్ ఆడాలని కూడా ఉంది, నాకు ఫ్రీ ఫైర్ ఆడాలని కూడా ఉంది. చంపేస్తా చంపేస్తా. ఈ ఫ్రీ ఫైర్లో కూడా నాకు అసలు ఆనందం లేదు. ఛీ, నాకు ఈ ఫ్రీ ఫైర్ నచ్చలేదు. వాట్సాప్ వాట్సాప్ చాటింగ్ చేస్తా నేను, చాటింగ్. నాకు ఇది కూడా నచ్చలేదు. యూట్యూబ్ యూట్యూబ్ చూస్తా అయితే యూట్యూబ్ కూడా నన్ను ఆకర్షించలేదు. ఫేస్బుక్ ఫేస్బుక్లో వాళ్ళంతా ఉంటుంది, ప్రపంచమంతా నేను చూడొచ్చు. అయ్యో, ఫేస్బుక్ కూడా నాకు నచ్చలేదే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకోవచ్చు, రీల్స్ చేసుకోవచ్చు, బాగా ఉంటుంది. అయితే నేను ఇన్స్టాగ్రామ్ చూస్తాను. నాకు నిద్ర కూడా వస్తుంది. ఇవేవి నాకు ఆనందం కలిగించట్లేదు. అయ్యో ప్రభువా, నాకు ఎక్కడ ఆనందం దొరుకుతుంది? నాకు ఈ YouTube, Facebook, Instagram, WhatsApp, Twitter, నిద్ర, మత్తు, డ్రగ్స్, ఆల్కహాల్ ఇవన్నీ నాకు కావాలనిపిస్తుంది. కానీ నాకు ఇవేవి ఆనందం కలిగించట్లేదు. నాకు పిచ్చి వేస్తుంది, నాకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను నేను. ఏంటి నాకు ఇలా ఉంది? ఫస్ట్లో నేను ఎంతో బాగుండేదాన్ని, కానీ ఇలా నాకు అయిపోతున్నాను ఏంటి? అయ్యో, నాకేం నచ్చట్లేదు. ప్రభువా, ఎక్కడ ఉన్నావు నువ్వు? నువ్వు నన్ను పట్టించుకోవట్లేదా? నేను నీకు మొర పెడతాను, నాకు ఉత్తరం ఇవ్వు. స్తోత్రం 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 స్తోత్రం.
అయ్యో, నా బిడ్డ ఎప్పుడు అప్పుడు బాగా ప్రార్థన చేస్తూ ఉండేది. ఇప్పుడు ఈ సైతాన్ వల్ల సైతాన్ శోధించింది. అయ్యో.
స్తోత్రం నాయనా. ఈ బిడ్డని జ్ఞాపకం చేసుకోనైనా, ఈ సైతాన్ని కొట్టివేయదేవా. అవునా, ఈ చిన్ని స్తుతి ఆరాధన బంగారు పాదాలు సమర్పిస్తున్నాం తండ్రి.
అబ్బా, ఇప్పుడు నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. దేవుడికి నేను ప్రార్థన చేసిన వెంటనే ప్రతి ఒక్కటి నా నుంచి దూరం వెళ్ళిపోయింది. నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ముందు నేను డిప్రెషన్లో, నిద్ర మత్తులో, మత్తు పదార్థములతో బ్రతికినాను. అప్పుడు నా మనసు ఎంతో నలిగిపోయింది. కానీ ఇప్పుడు నేను ఎంతో పరిశుద్ధురాలుగా మారిపోయాను. ఇది ఎంతో నాకు ఎంతో ఆనందం. మునుపటి వల్ల నేను చర్చికి వెళ్ళి అక్కడ ఉన్న పనులన్నిటిలో పాల్గొనాలి, భజనలో పాల్గొనాలి, పాటల్లో పాల్గొనాలి, వాక్యములో పాల్గొనాలి. ఇది నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇవన్నీ చేసిన నా యేసయ్యకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.